నేను మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఇక్కడ ప్రజా ప్రచార కార్యక్రమానికి విచ్చేశాను. ఇక్కడికి విచ్చేసిన రామాపురం గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అలాగే సరసపల్లి ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు గత ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం చేపట్టిన దుర్మార్గ ప్రభుత్వం యొక్క నీడలన్నీ పల్లెల్లో కనపడుతున్నాయి. ఏ గ్రామంలోకి వెళ్ళినా, ఏ వార్డులోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ప్రజలు కష్టాలు చెప్పుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి పనికి మాలిన ప్రభుత్వంలో వందలాది కుటుంబాలు గ్రామ గ్రామాలు వదిలి బయటికి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఈరోజు నేను ఒక్కటే చెప్తున్నా, దీనికి అంతం అంతమొందించాలంటే తప్పకుండా ఈ ప్రభుత్వం మారాలి. ఈ ప్రభుత్వం మారాలంటే మీలో చైతన్యం రావాలా. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు సంవత్సరాల నుంచి ఏ గ్రామానికి వెళ్ళినా కక్షలు కార్పణ్యాలు. మనము ఇల్లు కట్టుకోవాలంటే ఈ వైసీపీ చెంచాగాళ్ళ కప్పం కట్టాలా. మనము మనం మన తాతలు తండ్రులు ఇచ్చిన భూములు ఈరోజు మనం దున్నుకోవాలంటే ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలన్నా, విఆర్ఓ దగ్గరికి పోవాలన్నా ఈ పనికి మాలిన వాళ్ళ యొక్క వాళ్ళు చెప్తే విధంగా చేసే విధంగా ఈరోజు గవర్నమెంట్ తయారైంది. మీరంతా గమనిస్తున్నారు, ఎక్కువ గమనించండి. ముందెన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఒక్క నిమిషం అయిపోయినాయా చెప్తావు. ముందెన్నో ప్రభుత్వాలు వచ్చినాయి. ఈరోజు ఈ ఐదు సంవత్సరాల నుంచి ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మనం పడిన కష్టాలు ఇన్ని అన్ని కావు. ఎక్కడ చూసినా రాచకాలే. మనం ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక కొనాల, సిమెంట్ కంటే ఇసుక రేటు పెంచేసినారు ఈరోజు. అలాగే ప్రతి ఒక్క తాన రచ్చలు. మనము మన భూమికి డబ్బు కట్టి ట్రాన్స్ఫార్మర్ తెచ్చుకోవాలంటే ఈరోజు ఎమ్మెల్యే లెటర్ ఏమవసరం అని అడుగుతున్నా. వాళ్ళ మనుషులకు చూస్తే అరిటాకుల్లో పెడుతున్నారు, మన వాళ్ళకు చూస్తే రోడ్ల పైన పారేస్తున్నారు. అంటే గుర్తు పెట్టుకోండి, ఈ ఇక్కడి నుంచి కూతవేటులో ఉన్నాడు శ్రీకాంత్ రెడ్డిలు. నేను ఒకటే అడుగుతున్నా, ఆయన ఎంత పనికిమాలోడంటే సొంతం సొంతం సొంత మండలంలో కూడా ఎక్కడ చూసినా ఎవరిని చూసినా వాళ్ళ కుటుంబ సభ్యులు హింసిస్తానే ఉన్నారు. ఏ గ్రామానికి పోయినా కేసులు పెట్టడం, వాళ్ళను దబాయించడం, పోలీసులను రెవెన్యూను రెండు చేతుల్లో పెట్టుకొని ఆడిచ్చినారంటే వాళ్ళకే చెల్లింది. సోదరులారా, మీలో చైతన్యం రావాలా? ఈరోజు మన కుటుంబాల్లో రేపు మన భవిష్యత్తు బాగుండాలంటే ఈ పదహైదు సంవత్సరాల నుంచి ఏ విధమైన అభివృద్ధి చేయాలి ఈ రామాపురం మండలాన్ని? వాళ్ళ నాయన ఐదు సంవత్సరాలు, ఈ పనికి మాలోడు పదహైదు సంవత్సరాలు, ఇద్దరు ఇరవై సంవత్సరాలు, ఇద్దరు ఇరవై సంవత్సరాలు వెళ్ళారు. నేను శ్రీకాంత్ రెడ్డిని అడుగుతున్నా, ఎప్పుడైనా నీ ముఖానికి ఒక ఓటు వేయించుకున్నావా నువ్వు? నీ జీవితం అంతా రాజశేఖర రెడ్డి ముఖము జగన్ ముఖం చూసి ఓటు వేయమని అడిగినావు. నేను అడుగుతున్నా, నువ్వు నిజమైన మనిషివైతే నువ్వు పదహైదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసినావు, సిగ్గు ఎగ్గుంటే ఇదే గడ్డపైకి వచ్చి ఈ గ్రామంలో కూడా ఓటు నేను శ్రీకాంత్ రెడ్డిని మీ గడ్డ మీద పుట్టినా, ఈ ప్రాంతంలోనే తిరిగినా నా ముఖం చూసి ఓటు వేయండి అని అడిగేదానికి నీకు ధైర్యం ఉందా అని అడుగుతున్నా. సోదరులారా, ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తున్నా, శ్రీకాంత్ రెడ్డి అనేవాడు ఎంత పనికిమాలినోడంటే వందలాది ఎకరాల మామిడి తోటలు ఉన్న వాళ్ళకు వాళ్లకు నీళ్లు కావాలంటే వెలిగిల్లు ప్రాజెక్ట్ నుంచి కాలువలో నీళ్లు తెచ్చుకుంటాడు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న చెరువులని ఎండబెడతాడు. అంటే నేను ఒకటే అడుగుతున్నా, వీళ్ళ అబ్బ సొత్తు అని అడుగుతున్నా, ఇది ప్రజల సొత్తు, ఇది ప్రజల సొత్తు. మన కోసం వెలిగిల్లు ప్రాజెక్ట్ నుంచి కాలువలు వస్తే ఆ రా ఆ కాలువలన్నీ ఎవరికి పనికి రాకుండా వాళ్ళ కుటుంబానికి వాళ్ళ భూములుండి వాళ్ళ భూముల చుట్టుపక్కల ఉండే చెరువులు నింపుకున్న పనికి మాలోడు ఎవడన్నా ఉన్నా అంటే శ్రీకాంత్ రెడ్డి అని తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఇంకోటి చెప్తున్నా, ఈ రామాపురం మండలంలో రేపు ఎట్లా దెబ్బ తగలాలంటే పోయినసారి మాకు ఏడు వేలు వచ్చింది, ఈసారి పదివేలు మెజార్టీ వస్తుందని చెప్పుకుంటున్నా. అయ్యా పదివేలు కాదు పదహైదు వేలు తెచ్చుకో, బట్ ఒకటే అడుగుతున్నా, నువ్వు పుట్టిన గడ్డకి ఏం చేసినావు? నీ కుటుంబం ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంది. నీ సొంత మండలంలో గత పది రోజుల నుంచి మేము తిరుగుతా ఉన్నాం, ఎక్కడ చూసినా నీళ్ళ కరువు, అది పట్టలేదా నీకు అని అడుగుతున్నాం. ఎక్కడ ఏ పల్లెకి పోండి మాకు బోరు కావాలా నీళ్లు కావాలని అడుగుతాండ్రు. ఎంతసేపు వాలంటీర్లు అడ్డం పట్టుకొని మన ఇంట్లో చుట్టూ తిరిగి జగన్ సార్ మూడు లక్షలు ఇచ్చినాడు, పది లక్షలు ఇచ్చినాడు. జగన్ సార్ వాళ్ళ నాయిందా మీనాయిందా మూడు లక్షలు రెండు లక్షలు? మేము కట్టిన డబ్బు, మేము కట్టిన ప్రజలు కట్టిన పన్నుల డబ్బుతోనే మీరు ఇచ్చినారు. మీరు ఇచ్చిన పెన్షన్లు, మీరు ఇచ్చిన అమ్మఒడి, మీరు నాయన బుడ్డీ కార్డు తీసుకునే లెక్కలు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఐదు వందల కరెంటు బిల్లు వచ్చే వాళ్ళకి ఈరోజు రెండు వేలు వస్తూ ఉంది. ఏ బజార్ లేకపోతే డ్రైనేజ్ లేదు. ఒక పంచాయతీలోనైనా ఏ సర్పంచ్ అయినా పది రూపాయలు పెట్టి రోడ్డు పనులు ఏమన్నా ఐదేళ్లలో చేశారని అడుగుతున్నా.
ఇలాంటి ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఎక్కడా లేదు. జగన్మోహన్ రెడ్డి కాళ్ళు ముక్కడం, టికెట్ తెచ్చుకోవడం, గెలిచడం, అందరి దగ్గర పోయి భుజాల మీద చేసి మంచోడు మంచోడు అనిపించుకొని మంచోడు మన కడుపు నిండినా లేదని అడుగుతున్నా. మంచి మాటలు చెప్తే కడుపు నిండుతుందా అని అడుగుతున్నా. తాలూకంతా పక్కన పెట్టేయండి, తాలూకంతా పక్కన పెట్టండి. రామాపురం మండలానికి ఏం చేశాడని నేను అడుగుతున్నా. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, రేపు మన బిడ్డల భవిష్యత్తు కావాలంటే మరోసారి ఈ శ్రీకాంత్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే, రాష్ట్రాన్ని ఆయన దివాలా తీపిస్తే, ఈయన ఈ ఐదు సంవత్సరాలు ఉండింది కాక ఇంకో ఐదు సంవత్సరాలు నేను చేతికి ఇచ్చినామనుకోండి, ఇప్పుడే రాయచోటి బైపాస్ చుట్టుపక్కల రెండు వందల కోట్లు కొట్టేసి రెండు వందల కో రెండు వందల ఎకరాల భూమి కొట్టేశాడు.